మీకు నచ్చితే ఇది సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. స్పాండిలైట్స్, బెన్నుకుడు, నడుము నొప్పికి హోమ్ రెమెడీ అన్నమాట, ఇంటి వైద్యం. శరీరంలో కాళ్ళు చేతులలో బెనికిన, నడుము నొప్పి ఉన్న, మెడ స్పాండిలైట్స్ ఉన్న ఈ వైద్యం చేస్తే చాలా బాగా తగ్గుతుంది. నాకు మెడ నొప్పి ఉన్నప్పుడు, మా బాబుకి కాళ్ళు బెనికినప్పుడు మా అత్తగారు ఈ పట్టు వేశారు, తగ్గింది. అందుకే మీకు చెప్తున్నాను. కోడిగుడ్డు తెల్ల సొన్న మాత్రం తీసుకోవాలి. మినపప్పు అంతే నూరుడు రాయిపై మీద పెట్టి తోలు లేని మినపప్పు మెత్తగా నూరి దానిలో తెల్ల సొన్న వేసి రెండు బాగా కలిసేలా మెత్తగా నూరి ఎక్కడ నొప్పి ఉందో దానికి తగినట్టు సన్న కాటన్ బట్ట తీసుకొని ఎక్కడ ఉందో అంత కొలత కన్నా కొంచెం పెద్ద గుడ్డ కొలత పెట్టుకొని కత్తిరించి దీనికి ఇద్దరు ఉండాలి. నూరిన పేస్టును ఒక పరీక్ష పేపర్ ప్యాడ్ లేక ఏదైనా నున్న ఉండే చెక్క పైన కాటన్ బట్ట కొలత పెట్టిన దాన్ని పైన ఎక్కడ ఖాళీ లేకుండా ఈ పూయాలి. బట్ట ముడతలు పడకుండా చూసుకోవాలి. ఆ బట్టను ఎక్కడ నొప్పి ఉందో అక్కడ ముడతలు లేకుండా గట్టిగా అతికించాలి. బెనికిన చోటును నొప్పి ఉందని వంకర పెట్టి వేయకూడదు. నొప్పి ఉన్నా నేరుగా ఉంచి పట్టి వేయాలి. అదిగా పడే వరకు తీయకూడదు. స్నానం చేయవచ్చు. ఈ పట్టు నిద్రపోయేదానికి ముందు గంట ముందు వేసి నేరుగా నొప్పి ఉన్నా బాగా నేరుగా ఉంచి గంట ఆరే వరకు కూర్చొని ఆ తర్వాత పడుకోవాలి. నడుముకు అయితే పడుకొని వేసుకొని గంట కదలకుండా పడుకోవాలి. గుడ్డ పడిపోయాక 5-6 రోజులు తగ్గినట్లు ఉండదు. ఆ తర్వాత కొంచెం కొంచెం సెట్ అవుతుంది. నూరుడు రాయి లేకపోతే మిక్సీలో మినపప్పు మెత్తగా పొడి చేసి జల్లించి తెల్ల సొనను గిన్నెలో వేసి బాగా నీళ్ళలా అయ్యేలా చిలకొట్టి దానిలో మినప్పిండి కొంచెం కొంచెంగా వేసి దోసల పిండి కన్నా కొంచెం పలుచగా ఉండేలా ఉండలు లేకుండా బాగా కలిపి వాడవచ్చు. కోడిగుడ్డు పసుపు వేస్తే పట్టుకోదు, నీచు వాసన తెల్ల నీచు వాసన వస్తుంది. తెల్ల సొన్న మాత్రం వాడాలి. నాకు మెడ కుడివైపు 2 ఎముకలు అరిగిపోయింది 1991లో. కొంచెం నొప్పి ఉన్నప్పుడు చెబితే ఇంట్లో ఇంట్రెస్ట్ తీసుకోలేదు. 1995లో విపరీతమైన పడుకోవడానికి కూర్చోలేక విపరీతమైన బాధపడ్డాను.
మా కొడుకులు అప్పుడు పెద్ద బాబు 10th, చిన్న బాబు 6th. పని మనిషి లేదు. పిల్లలిద్దరు అన్ని పనులు 2 రోజులు చేశారు. వంట చెప్తుంటే చేశారు. తర్వాత మెడ్రాస్కి వెళ్ళి డాక్టర్కి చూపించితే ఎక్స్రే తీసి ఆయింట్మెంట్ ఇచ్చారు. 2 రోజులైనా తగ్గలేదు. మాత్రలు వేసుకున్నా. అప్పుడు మా అత్తగారు ఈ వైద్యం చేశారు. మాది కంబైన్డ్ ఫ్యామిలీ. పెద్ద కోడలిగా అంత మగపిల్లలు, పని ఎక్కువ. శివరాత్రి వస్తే 60-70 మంది చుట్టాలు వచ్చేవారు. చిన్న చిన్న పనులు వచ్చిన వారు చేసిన వంట సామాన్లు, బట్టలు ఉతకడం. నేను నా తోటి కోడలు మద్రాసు నుంచి వస్తుంది. ఆ అమ్మాయి వచ్చాక కొంచెం సహాయం ఉండేది. ఆ పట్టు వేశాక చాలా సంవత్సరాలు బాగా ఉన్నాను. బరువులు ఎత్తకూడదు, దిండు లేకుండా పడుకోవాలి, ఎడ్డి మడ్డి పనులు చేయకూడదు, ఆలోచన ఉండకూడదని డాక్టర్ చెప్పారు. తప్పనిసరి పరిస్థితుల్లో చేసిన నొప్పి వచ్చేది. చెవిలో దూది పెట్టుకొని చెవి చుట్టూ మెడ చుట్టూ అమృతాంజనం లేక ఓలిని పూసుకొని కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గుతుంది. డాక్టర్ చెప్పలేదు. అయినా ఒట్టి స్పాంజ్ ఉన్న మెడ బెల్ట్ తీసుకొని నొప్పి ఉన్నప్పుడు ప్రొద్దున రాత్రి 10 నిమిషాలు 10 నిమిషాలు వేసుకుంటాను. తగ్గిన 5 రోజులు వేసుకుంటాను. మెడ ఎక్సర్సైజు నెమ్మదిగా రోజు చేసుకోవాలి. ఒక్కొక్కటి 10 లెక్క పెట్టుకొని చేయాలి. మెడ అటు ఇటు 10 సార్లు, ముందుకు వెనుకకు 10 సార్లు, ఇటు రౌండ్ 10 సార్లు, అటు రౌండ్గా 10 సార్లు, నెమ్మదిగా 2 రోజులు రోజుకు 2 సార్లు చేస్తూ ఉంటే చాలా మంచిది.